So good morning friends, welcome to my channel. ఈరోజు fourth April twenty twenty five current affairs చూద్దాము. అందులో మనకి ఫస్ట్ కరెంట్ అఫైర్ వచ్చేసి ఏంటి అని అంటే ఫోర్బ్స్ ప్రపంచ బిలియనీర్స్ జాబితా. మనకి ఇంతకుముందు వచ్చింది ఏంటి అని అంటే ఫోర్బ్స్ ఏషియన్ బిలియనీర్ జాబితా వచ్చింది. ఇప్పుడు వచ్చేసి ఫోర్బ్స్ ప్రపంచ బిలియనీర్ల జాబితా అనేది వచ్చిందనమాట. అయితే Forbes world billionaires list twenty twenty ఫైవ్లో టోటల్ ప్రపంచంలో మొత్తం ఎంతమంది కుబేరులు ఉన్నారు అని అంటే మూడు వేల ఇరవై ఎనిమిది మంది ఉన్నారనమాట. ఆ మూడు వేల ఇరవై ఎనిమిది మందిలో వీళ్ళ సంపద మొత్తం అంటే ఈ సంవత్సరంలో వీళ్ళ యొక్క సంపదన మొత్తం ఎంత అంటే పదహారు పాయింట్ ఒకటి లక్షల కోట్ల డాలర్లు అనమాట. ఓకేనా. అలాగే లాస్ట్ ఇయర్తో కంపేర్ చేస్తే ఈ ఇయర్ రెండు లక్షల కోట్ల డాలర్లు పెరిగిందనమాట. ఓకేనా. సో నెక్స్ట్ ఈ జాబితా ప్రకారము ఎక్కువ మంది కుబేర్లు అంటే హైయెస్ట్ మంది ఎక్కడెక్కడ ఉన్నారు అంటే అమెరికాలో తొమ్మిది వందల రెండు మంది కుబేర్లు ఉన్నారు, చైనాలో ఐదు వందల పదహారు, ఇండియాలో రెండు వందల ఐదు. అంటే ఫస్ట్ ప్లేస్లో అమెరికా ఉంది, సెకండ్ ప్లేస్లో చైనా ఉంది, థర్డ్ ప్లేస్లో ఇండియా ఉందన్నమాట. ఓకేనా. సో మొత్తం కుబేర్లు ఎంతమంది అన్నాము? మూడు వేల ఇరవై ఎనిమిది. అయితే టాప్ టెన్ కుబేర్లలో ఎనిమిది మంది కూడా అమెరికా వాళ్ళే ఉన్నారు. అంటే టాప్ టెన్ కుబేర్ల జాబితా ఉంది కదా, ఆ టాప్ టెన్లో ఎనిమిది మంది కూడా అమెరికా వాళ్ళే ఉండడం జరిగింది. అలాగే మన ఇండియాలో చూస్తే ముఖేష్ అంబానీ యొక్క సంపాదన ఎంత అంటే తొంభై రెండున్నర బిలియన్ డాలర్లు. ఈ ముఖేష్ అంబానీ ఇండియాలో మరియు ఆసియాలో ఫస్ట్ ప్లేస్లో ఉన్నాడు. సో ప్రపంచవ్యాప్తంగా చూస్తేనేమో ఎయిటీన్త్ ప్లేస్లో ఉన్నాడనమాట ముఖేష్ అంబానీ. తర్వాత అదానీ సంపద ఎంత అంటే యాభై ఆరు పాయింట్ మూడు బిలియన్ డాలర్లు అనమాట. సో అదానీ వచ్చేసి ఇండియాలో సెకండ్ ప్లేస్లో ఉన్నాడు, ఆసియాలోనేమో ఫోర్త్ ప్లేస్లో ఉన్నాడు, ప్రపంచంలోనేమో ట్వంటీ ఎయిత్ ప్లేస్లో ఉన్నాడు అనమాట. అయితే ఆసియాలో ఫస్ట్ ప్లేస్లో ఎవరున్నారు? ముఖేష్ అంబానీ ఉన్నారు. సెకండ్ ఫోర్త్ ప్లేస్లో ఎవరున్నారు అని అంటే మనకి అదానీ ఉన్నాడు. మధ్యలో టూ త్రీ ఉంది కదా, అట్లా ఆసియాలో థర్డ్ ప్లేస్లో ఎవరున్నారు అని అంటే చైనాకు చెందినటువంటి టిక్ టాక్కి చెందిన జాంగ్ ఇమింగ్. సో ఇతను థర్డ్ ప్లేస్లో ఉన్నాడు ఆసియాలో. మరి వరల్డ్లో ఇతని స్థానం ఎంత అంటే ట్వంటీ థర్డ్ ప్లేస్ అనమాట. అట్లాగే ఆసియాలో ఫోర్త్ ప్లేస్లో ఎవరు ఉన్నారంటే నోంగు స్ప్రింగ్ వ్యవస్థాపకుడైనటువంటి జాంగ్ షాన్ షాన్ అనే అతను. సో ఈ జాంగ్ షాన్ షాన్ అనే అతను ప్రపంచవ్యాప్తంగా ట్వంటీ సిక్స్త్ ప్లేస్లో ఉన్నాడు, ఆసియాలోనేమో ఫోర్త్ ప్లేస్లో అనమాట ఉన్నాడు. మరి ఈ టాప్ టెన్ అన్నాం కదా, ఆ టాప్ టెన్లో ఎవరెవరు ఉన్నారు అంటే ఎలన్ మస్క్ మూడు వందల నలభై రెండు బిలియన్ డాలర్లతో ఎలన్ మస్క్ ఫస్ట్ ప్లేస్లో ఉన్నాడు. మార్క్ జుకర్బర్గ్ వచ్చేసి రెండు వందల పదహారు, థర్డ్ ప్లేస్లో Jeff Bezos Jeff Bezos, fourth Larry Ellison, fifth Bernard Arnault, sixth Warren Buffett, seventh వచ్చేసి లారీ పేజ్, ఎయిత్ వచ్చేసి సెర్గీ బ్రిన్, నైన్త్ వచ్చేసి అమాన్షియా ఒర్టేగా, టెన్త్ వచ్చేసి స్టీవ్ బామర్. వీళ్ళందరూ కూడా టాప్ టెన్లో ఉన్నారు ఈ ఫోర్బ్స్ ట్వంటీ ట్వంటీ ఫైవ్ జాబితాలు అనమాట. అంటే ఫోర్బ్స్ వరల్డ్ బిలియనీర్స్ లిస్ట్లో వాళ్ళు టాప్ టెన్లో ఉన్నారనమాట. సో ఇది మనకి first current affair. So second current affair వచ్చేసి ఏంటి అంటే బిమ్స్టెక్. ఓకేనా? సో ఈ బిమ్స్టెక్ వచ్చేసి ఏంటి అని అంటే సో మనకి బంగాళాఖాత తీర దేశాల బహుళార్థ సాంకేతిక ఆర్థిక సహకార సంస్థ అని అంటారనమాట. సో ప్రాంతీయ సహకార సంస్థ బిమ్స్టెక్ వచ్చేసి దీని హెడ్ క్వార్టర్ వచ్చేసి ఏంటి అంటే ఢాకా, బంగ్లాదేశ్ రాజధాని ఢాకా. ఇది ముఖ్యంగా బంగాళాఖాత పరివేష్టిత దేశాల మధ్య పరస్పర సహకారము, అవగాహన పెంపొందించడం కోసం ఈ బిమ్స్టెక్ అనేది ఏర్పాటు చేయడం జరిగింది. ఈ బిమ్స్టెక్ సంస్థ సార్క్కి మరియు ఏషియన్ దేశాల కూటమిల మధ్య వారధిగా కూడా పనిచేస్తుంది బిమ్స్టెక్. మరి ఈ బిమ్స్టెక్ సంస్థను ఎప్పుడు ఏర్పాటు చేశారు అంటే నైన్టీన్ నైంటీ సెవెన్ జూన్ సిక్స్త్న స్థాపించడం జరిగింది. ప్రస్తుతం బిమ్స్టెక్లో ఉన్నటువంటి సభ్య దేశాలు ఏంటి అంటే Bangladesh, India, Sri Lanka, Thailand, Myanmar, Nepal, Bhutan ఈ దేశాల సభ్య దేశాలుగా ఉన్నాయన్నమాట. అయితే ఇది మొదటగా బిస్ట్ ఈసీ అంటే Bangladesh, India, Sri Lanka, Thailand economic cooperation లాగా ఏర్పడిందనమాట. సో రెండు వేల నాలుగులో ఈ నేపాల్, భూటాన్ చేరడంతో అది బిమ్స్టెక్గా మారింది. మరి బిమ్స్టెక్ యొక్క మొదటి సమావేశం ఎక్కడ జరిగింది అంటే రెండు వేల నాలుగు జూలై థర్టీ ఫస్ట్న బ్యాంకాక్లో జరిగింది. సెకండ్ సమావేశం వచ్చేసి రెండు వేల ఎనిమిది నవంబర్ థర్టీన్త్న ఇండియా అండ్ ఢిల్లీలో జరిగింది, ఇండియాలో ఉన్న ఢిల్లీలో. థర్డ్ సమావేశం వచ్చేసి రెండు వేల పద్నాలుగు మార్చ్ ఫోర్త్ నైపిడా మయన్మార్లో జరిగింది. ఫోర్త్ వచ్చేసి two thousand eighteen August thirty thirty first Nepal రాజధాని కాఠ్మండ్లో జరిగింది. ఫిఫ్త్ సమావేశం వచ్చేసి twenty twenty two March thirty Sri Lanka రాజధాని కొలంబోలో జరిగింది. సిక్స్త్ వచ్చేసి twenty twenty five April three four అంటే ప్రజెంట్ జరిగే సమావేశం బిమ్స్టెక్ ఎన్నవది అంటే సిక్స్త్ అనమాట. ఈ సిక్స్త్ సమావేశం వచ్చేసి రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ మూడు నాలుగు బ్యాంకాక్లో ఉన్నటువంటి థాయిలాండ్లో జరిగిందనమాట. ఓకేనా? ఇది మనకి సమావేశాలు. తర్వాత బిమ్స్టెక్ అనేది ప్రధానంగా పద్నాలుగు రంగాల్లో పరస్పర సహకారాలు ప్రోత్సహిస్తుందన్నమాట. అయితే ఒక్కొక్క రంగం యొక్క బాధ్యత ఒక్కొక్క దేశానికి అప్పచెప్పడం జరిగిందనమాట. అయితే వ్యాపారము, పెట్టుబడి రంగమేమో బంగ్లాదేశ్కి అప్పగించారు, రవాణా కమ్యూనికేషన్ ఏమో ఇండియా, శక్తి వనరుల బాధ్యత వచ్చేసి మయన్మార్కి, పర్యాటక రంగం ఇండియా, సాంకేతిక రంగం శ్రీలంక, మత్స్య సంబంధ రంగం థాయిలాండ్, వ్యవసాయం మయన్మార్, నెక్స్ట్ ప్రజా ఆరోగ్యం థాయిలాండ్, దారిద్ర్య నిర్మూలన నేపాల్, ఉగ్రవాద నిర్మూలన నేరాలు తగ్గించడం ఇండియా, వాతావరణ మార్పు బంగ్లాదేశ్, ప్రజల మధ్య ఇంటరాక్షన్ అది థాయిలాండ్, పర్యావరణము సహజ విపత్తు వచ్చేసి ఇండియా, సంస్కృతి సంస్కృతి వచ్చేసి భూటాన్కి. అంటే పద్నాలుగు రంగాల్లో కూడా ఒక్కొక్క దాని బాధ్యత అనేది ఒక్కొక్క దేశానికి అప్పచెప్పడం అనేది జరిగిందనమాట. నెక్స్ట్ మనకి రెండు వేల ఐదులో ఢాకాలో జరిగినటువంటి ఎనిమిదవ మంత్రివర్గ సమావేశంలో ఫస్ట్ స్టార్టింగ్లో ఏడు రంగాలు ఉండేవన్నమాట. ఆ ఏడు రంగాల నుంచి పదమూడు రంగాలను చేర్చారనమాట. అంటే ఏడు నుంచి పదమూడుకు పెంచారు. ఎప్పుడు రెండు వేల ఐదు ఢాకాలో జరిగినటువంటి ఎనిమిదవ మంత్రివర్గ సమావేశంలో. అట్లాగే రెండు వేల ఎనిమిదిలో న్యూఢిల్లీలో జరిగినటువంటి పదకొండవ మంత్రివర్గ సమావేశంలో పద్నాలుగవ రంగమైనటువంటి సంస్కృతిని చేర్చడం అనేది జరిగిందనమాట. ఇవి పద్నాలుగు రంగాలు, వాటి వాటి బాధ్యతలు. థర్డ్ కరెంట్ అఫైర్ వచ్చేసి ఏంటి అంటే థాయిలాండ్తో భారత్ వ్యూహాత్మక భాగస్వామ్యం. అయితే ఈ థాయిలాండ్ అనేది మనకు తెలుసు కదా, ఆగ్నేయాసియా దేశం అనమాట. సో ప్రజెంట్ థాయిలాండ్ యొక్క ప్రధాని ఎవరు అంటే పిటాంగ్టార్ షినవ్రాతే. సో ఇతను థాయిలాండ్ యొక్క ప్రధాని అనమాట. మరి భారత్ థాయిలాండ్ యొక్క మధ్య భాగస్వామ్యం ఏ ఏ విషయాలు అంటే పర్యాటకం, విద్య, పెట్టుబడులు, సాంస్కృతిక వ్యవహారాలు సహా పలు రంగాల్లో వీళ్ళు భాగస్వామ్యంని కుదుర్చుకోవాలనుకుంటున్నారు. ప్రజెంట్ వచ్చేసి సూక్ష్మ చిన్న మధ్యతరహా పరిశ్రమలు అంటే ఎంఎస్ఎంఈ సెక్టారు, చేనేత, హస్తకళల రంగాల్లో సహకారానికి సంబంధించి ఒప్పందాలు కుదిరాయన్నమాట ఇండియాకి మరియు థాయిలాండ్కి మధ్యలో. ఓకేనా? ఓకే, నెక్స్ట్ థాయిలాండ్ రామాయణం అనేది థాయ్ ప్రజల జీవితాల్లో ఒక భాగం అని చెప్పేసి మోదీ అనడం జరిగింది. సో మనకి బౌద్ధ మతం వ్యాప్తి అనేది ఇరు దేశాల పౌరులను అనుసంధానించింది. అంటే థాయిలాండ్కి ఇండియాకి మధ్య ఉన్నటువంటి రిలేషన్స్ని ఎక్కువగా అంటే ఆ రిలేషన్ బలపడడానికి గల కారణం ఏంటి అంటే బౌద్ధ మత వ్యాప్తి అనమాట. ఈ బౌద్ధ మత వ్యాప్తి వలన రెండు దేశాల పౌరులను కూడా అనుసంధానించడం అనేది జరుగుతుందన్నమాట. సో మరి నరేంద్ర మోదీకి త్రిపీటక అంటే బుద్ధుడి యొక్క బోధనలు ఉంటాయిగా త్రిపీటకాస్, ఆ బుద్ధుడి బోధనలను థాయిలాండ్ ప్రధాని అయినటువంటి షినవ్రాతే బహుకరించడం అనేది జరిగిందనమాట. అది మనకేంటి అని అంటే థర్డ్ కరెంట్ అఫైర్. ఓకేనా? Third current affair. Next వచ్చేసి మనకేంటి అంటే ఫోర్త్ కరెంట్ అఫైర్ వచ్చేసి ఏంటి అంటే టూరిజం హబ్గా రామప్ప. సో ఈ రామప్ప ఎక్కడుంది అంటే మనకి ములుగు జిల్లాలో ఉంది. ఈ టూరిజం హబ్గా రామప్పను మార్చడం కోసం కేంద్ర ప్రభుత్వము శాస్కీ స్కీమ్ ద్వారా డెబ్బై మూడు కోట్లు మంజూరు చేసిందనమాట. అయితే యునెస్కో గుర్తింపు పొందినటువంటి రామప్ప దేవాలయానికి కేంద్రం నిధులు మంజూరు చేసింది డెబ్బై మూడు కోట్లు. రామప్ప ఆలయము పక్కనున్నటువంటి సరస్సు, దాని సమీపంలో ఉన్నటువంటి భూపాలపల్లి జిల్లా గణపురం మండలంలో ఉన్నటువంటి కోటగుళ్ళు చెరువు, ఇవన్నిటినీ కలిపి ఒక టూరిజం సర్క్యూట్గా అభివృద్ధి చేయడం కోసం కేంద్రం సహాయం అనేది చేస్తుందన్నమాట. సో దేని ద్వారా దేని ద్వారా అంటే శాస్కీ స్కీమ్ ద్వారా హెల్ప్ చేయనుందనమాట టూరిజం. అంటే ఎందుకు అంటే ఈ అన్ని ప్లేసెస్ రామప్ప టెంపుల్, రామప్ప సరస్సు, గణపురం కోటగుళ్ళు ఇవన్నిటినీ కలిపి టూరిజం సర్క్యూట్గా అభివృద్ధి చేయడం కోసం కేంద్రం సహాయం అనేది చేస్తుందన్నమాట. సో ఇవి ఈరోజు కరెంట్ అఫైర్స్. మీరు ఎలా అనిపించింది అనేది మీరు ఒక్క లైక్ కామెంట్ ద్వారా నాకు తెలియజేయండి. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా? So thank you very much.